దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ ఆత్మదేవుడు మరొక నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా కనిపెడుతూ ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా ఇదను మాతో మీరు ప్రత్యేకంగా మాట్లాడి మమ్ములను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇదనం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట ఇరవై మూడవ సంకీర్తన ఒకటవ చరణమును చదువుకుందాం. ఆకాశమందు ఆసీనుడవైనవాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడి రోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. భక్తుడు అంటూ ఉన్నాడు, ఆకాశమందున్నటువంటి దేవుని వైపు నేను నా కన్నులు ఎత్తుచూ ఉన్నాను. దేవుని నేను చూస్తూ ఉన్నాను. దేవుని వైపు నేను తిరిగి ఉన్నాను. దేవుని వైపే నా కనుదృష్టి నేను ఉంచి ఉన్నానని భక్తుడైనటువంటి దావీదు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా మనము ఎవరి వైపు మనం తిరగాలి అంటే దేవుని వైపు తిరిగే వారముగా మనము ఉండాలి. దేవుని వైపు మనము తిరిగితే, దేవుని వైపు మన యొక్క దృష్టి ఉంటే దేవుడు మన ఎడల కార్యాలు చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆకాశం ముందున్నటువంటి దేవుని వైపు మనం తిరిగితే ఆ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంట మనం గమనిస్తే గనుక కీర్తన గ్రంథంలో పదకొండవ సంకీర్తన నాలుగో చరణంలో వాక్యం తెలియజేస్తూ ఉంది. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఆకాశమందున్నటువంటి దేవుడు ఆయన మౌనంగా లేడు, కానీ ఆయన నరులను కనులారా చూచుచూ ఉన్నాడంట.
ఈరోజు దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎలాంటి వాడు అంటే మనలను చూచే దేవుడు, మన పరిస్థితిని ఎరిగి ఉన్నటువంటి దేవుడుగా నుంచి ఉన్నాడు. కాబట్టి మనము ఆయన వైపు మనము తిరిగినప్పుడు మనలను అర్థం చేసుకునే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో మనం గమనిస్తే ఆ యొక్క ఐగుప్తు మరి బానిసత్వంలో ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. సమాధానం, సంతోషము లేదు, ఆశీర్వాదము లేదు. వారు ఆ శ్రమను తట్టుకోలేక ఆకాశమందున్నటువంటి దేవుని వైపు వారు కన్నులెత్తినప్పుడు, వారు మొరపెట్టినప్పుడు దేవుడు దేవుని బిడ్డల శ్రేష్టమైనటువంటి కార్యాన్ని వారి జీవితంలో చేశారు. మనం గమనిస్తే వాక్య భాగంలో నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసై ఉన్నవి. దేవుని స్తోత్రం. మన దేవుడు ఎలాంటి వాడంటే ఆకాశమందు ఉన్నటువంటి దేవుడు మన దుఃఖమును ఎరిగినటువంటి దేవుడుగా, మన బాధలను అర్థం చేసుకునే దేవుడుగా, మన శ్రమలను అర్థం చేసుకునే దేవుడుగా, అంత మాత్రమే కాదు మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. మన కోసం దిగివచ్చి గొప్ప దేవుడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు పెట్టినటువంటి మొర విని వారిని దృష్టించి ఆయన దిగి వచ్చి దేవుని బిడ్డలారా మోషే అనేటువంటి నాయకుడిని దేవుడు సిద్ధపరిచి ఐగుప్తు నుండి విడిపించాడు, సహాయం చేశాడు, వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేశారు. ఈరోజు మనం దేవుని వైపు తిరిగితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు ప్రతి ఇబ్బంది నుండి, ప్రతి బంధకము నుండి విడిపించే గొప్ప దేవుడిగానే ఉంటాడు. ఈరోజు ఎవరి వైపు మనం తిరుగుతున్నాం? ఎవరి వైపు మనకు దృష్టిని పెడుతూ ఉన్నాం? మనుషుల వైపా, పరిస్థితుల వైపా, లోకం వైపా? ఈరోజు భక్తుడు అంటున్నాడు, ఆకాశమందున్నటువంటి దేవుని వైపు నా కన్నులెత్తుచూ ఉన్నాను. దేవుని స్తోత్రం. ఈరోజు మనము కూడా అటువంటి అనుభవంలోకి మనం వెళ్ళినప్పుడు దావీదు జీవితంలో కూడా ఎన్నో సమస్యలు, శ్రమలు ఎదుర్కొన్నాడు. కానీ దేవుడు కాపాడాడు, సహాయం చేశాడు, సమాధానం ఇచ్చాడు. గొప్ప విజయాన్ని దావీదు జీవితంలో ఆయన అనుగ్రహించాడు. ఈరోజు మనము కూడా దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు మనకు కూడా ఆయన సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడనే వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా ప్రభా, మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినారు ప్రభా. అయ్యా, భక్తులు సెలవిచ్చినట్లుగా ఆకాశమందున్నటువంటి దేవుని వైపు నా కన్నులెత్తుచూ ఉన్నానని భక్తుడు తెలియజేశారు. ఈరోజు మేము కూడా మీ వైపు తిరగడానికి, అయ్యా మీ మీద మేము దృష్టి ఉంచడానికి మాకు సహాయం చేయమని, మీ పాదాలు పట్టుకునే అనుభవం మాకు మీరు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని కృపలో భద్రపరచమని ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారు వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించమని, సమాధానం సంతోషం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.